సాధక ప్రియులకు శుభోదయము, శుభాశిస్సులు. ఈరోజు నేను కాటేరి మంత్రాన్ని చాలామంది అడుగుతున్నారు. భూత కాటేరి మంత్రా మంత్రాన్ని చెప్పండి స్వామి అని. ఈ మంత్రాన్ని చెబుతున్నా దీంట్లో కొన్ని అక్షరాలు మర్మ అక్షరాలు దాచి చెప్పడం జరిగిద్ది కనుక యూట్యూబే ప్రమాణికంగా మంత్రాలు రాసుకొని చదివి చేసుకోవడం ద్వారా రివర్స్ అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది. మీరు కావాలనుకుంటే మా దగ్గరికి మా సమక్షంలో గురుముఖత తీసుకొని పోవడమే ఉత్తమము, చాలా శ్రేష్టం, శ్రేయస్కరం. ఈ మంత్రానికి వచ్చేసి గురుకట్నం పదిహేను వేల పదహారులు తీసుకోవడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించి ఒక యంత్రం కూడా ఉంటుంది. అది మా దగ్గర ఎండితో ఎండితోటి కానీ రాగితోటి కానీ తయారు చేసి పెట్టడం జరుగుతుంది. మీరు వచ్చిన తర్వాత మీ మీద ఉన్నటువంటి శక్తి దోషాలను తొలగించి మీ శరీరానికి వజ్రకట్లు కట్టి మీకు ఈ మంత్రాన్ని ఉపదేశం చేయడం జరుగుతుంది. ఈ మంత్రం మీకు ఇరవై ఒక్క రోజులలో సిద్ధించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు ఉదయము బ్రహ్మ ముహూర్తంలో బ్రహ్మ గడిలో మూడు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో లేచి ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది మా దగ్గరకు వచ్చినాక చెబుతాం. అది రహస్యము. దీన్ని ప్రయోగించే విధి విధానం కూడా మా దగ్గరకు వచ్చినాక చెబుతాము. ఒకసారి ఈ భూత కాటేరి మంత్రాన్ని, అంటే సృష్టి కాటేరి అంటే గర్భ కాటేరి, ఈ కాటేరి ఉద్భావన మంత్రం అన్నమాట. ఉద్భవించిన మంత్రం, కాటేరి నివాసన మంత్రం కూడా అంటాం. దీనితోటి శత్రు ప్రయోగాలు చేసుకోవచ్చు, వశీకరణ ప్రయోగాలు చేసుకోవచ్చు, చాలా రకాలుగా ప్రయోజనం ఉంటే మా దగ్గరకు వచ్చినాక అన్ని విషయాలు చెప్తాం. ఒకసారి ఈ మంత్రం చదువుతున్నా వినండి. ఓం నమో కాటేరి భూత కాటేరి భూత ప్రేత పిశాచ కాటేరి మోపున అణచిన కాటేరి అతముగా తొక్కిన కాటేరి కన్య పడుచుల కాటేరి కాటికి రాజు నీవే కాటేరి. నీ కాడు వల్ల కాడు, నీ కాడు సిద్ధకాడు, నీ కాడు బ్రహ్మకాడు, నవసూత్రాల దానికి వగ వగ దేవత పలికే పలుకులు వినవే కాటేరి. నల్లటి కాదు తెల్లటి పువ్వులు శవా వచ్చినది పట్టుపట్టవే కాటేరి, ముందరి వెంట్రుకలు వంచి పెట్టవే కాటేరి, వెనకన పెడచేతులు విరిచికట్టవే కాటేరి, పరిపరి చీయల కాటేరి, గోడు గోడున దుఃఖము పెట్టించవే కాటేరి. నీవు రుద్రకాట్లో పుట్టితివే మహామాల కాటేరి, ఇంతకు మీరితే నీ బిడ్డను చంపి రక్తం ఆరగించిన పాపాన పోవుదువు. అట్లు నిలవకుంటే నీ గురువు ఎలగందుల గోసాయి పాదమాన పోవుదువు, నీ గురువు రుద్రుడి పాదమాన పోవుదువు. నాకు చెప్పిన గురు వాక్కు తప్పరాదు. హరి హోం ఫట్ స్వహ. చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని పేపర్ మీద రాసి పెట్టడానికి అవకాశం ఉండదు కనుక నోటి వాక్కుతోటి చెప్పడం జరుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని నేర్చుకోవాలి, తీసుకోవాలనుకున్నటువంటి సాధక ప్రియులు ఈ ఉద్భావన కాటేరి మంత్రానికి పదిహేను వేల పదహారులు తయారు చేసుకున్నాక మాత్రమే ఫోన్ చేసి మా దగ్గర రావాలి. దాని విధి విధానాలన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఓం నమ శివాయ. హరి ఓం. ఓం నమో కాటేరి మాత. నమస్తే నమస్తే నమస్తే.